నమస్తే, నేను ప్రియ. Welcome to N triple seven news. Kakinada జిల్లా ఏలేశ్వరంలో Basic Medical Providers Welfare Association of Andhra Pradesh Yeleswaram శాఖ సర్వసభ్య సమావేశం ఏలేశ్వరం లారీ వర్కర్స్ యూనియన్ కళ్యాణ మండపం నందు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాకినాడ అరుణ హాస్పిటల్ అధినేత డాక్టర్ చవ్వాకుల శేషగిరిరావు, డాక్టర్ హిమబిందు, డాక్టర్ రాజా గోపీకృష్ణ విచ్చేశారు. డాక్టర్ శేషగిరిరావు మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితుల్లో గ్యాస్ట్రిక్ సమస్యలను, వాటిని నివారణ మార్గాలను తెలిపారు. డాక్టర్ హిమబిందు మాట్లాడుతూ స్త్రీలలో సంభవించే పీసీఓడి సమస్యలను, వాటి నివారణ, గర్భిణీ మార్గాలు, గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించారు. న్యూరాలజీ డాక్టర్ పి రాజాగోపి కృష్ణ సభ్యులకు న్యూరాలజీ విభాగంపై శిక్షణ తరగతులు నిర్వహించారు. రాష్ట్ర నాయకులు వివి కృష్ణారావు మాట్లాడుతూ మన సభ్యులందరూ మన పేరుకు ముందు డాక్టర్ అని పెట్టుకోవద్దు అని, మన సభ్యులందరూ ప్రాథమిక వైద్య సహాయం మాత్రమే అందించాలి అని సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి సిరికే శ్రీను, ఉపాధ్యక్షులు ఎస్ రామ లక్ష్మణరావు, ఉపాధ్యక్షులు పదలం బెనబాబు, కాకినాడ జిల్లా అధ్యక్షులు ఆర్ శ్యామ్ కుమార్, కాకినాడ జిల్లా గౌరవ అధ్యక్షులు లక్ష్మణాచారి, ఏలేశ్వరం యూనిట్ అధ్యక్షులు బర్రె నరసింహమూర్తి, రాష్ట్ర సంఘ సంస్క సంయుక్త కార్యదర్శి షేక్ అసిక్, కాకినాడ జిల్లా ప్రధాన కార్యదర్శి వి వీరభద్రరావు, కోశాధికారి చిట్టిబాబు, సంయుక్త కార్యదర్శి చందక దుర్గాశంకర్, ఏలేశ్వరం యూనిట్ కార్యదర్శి ఎమ్మెల్యన్ జనార్దన్, కోశాధికారి పెబ్బిలి అప్పారావు, ఉపాధ్యక్షులు ఏ తమ్మారావు మరియు ఆర్గనైజింగ్ కమిటీ సభ్యులు కె శ్రీను, ఎస్ నాగేశ్వరరావు, అధిక సంఖ్యలో సంఘ సభ్యులు పాల్గొన్నారు.
ఫోన్ చేసి రంపచోడవరం ఆర్టీఓ గారు రమ్మన్నారు, సర్టిఫికేట్లు తీసుకురమ్మన్నారు. మరి ఏం చేద్దాం, మన వాళ్ళందరినీ మరి రమ్మన్నారు కనుక పంపిస్తున్నాను, మరి మీ సలహా ఏంటని చెప్పేసి అడిగారు. ఆయనే చెప్పి.
టాబ్లెట్స్ అనేది మనం ఎక్కించి టైంకు కన్నా వాళ్ళకి సర్జరీ చేయగలిగితే వీక్నెస్తో యూజువల్గా లైఫ్ థ్రెట్ అనేది తగ్గించగలుగుతాం. అంటే చావు నుంచి యూజువల్గా వెర్టిగో చాలా చిన్న డిజీజ్, పెద్ద ప్రాబ్లం. అంటే చాలా మందికి వెర్టిగో యూజువల్గా మెడలో ప్రాబ్లం ఉన్నా రావచ్చు, సెంట్రల్ కాజెస్ ఉండొచ్చు, అంటే ఒకటి సెంట్రల్ కాజ్ అయినా ఉండొచ్చు, పెరిఫెరల్ కాజ్ అయినా ఉండొచ్చు. సో సెంట్రల్ కాజెస్ ఉన్నప్పుడు, పెరిఫెరల్ కాజెస్ ఉన్నప్పుడు మనం డివైడ్ చేసుకోవాల్సి ఉంటుంది. యూజువల్గా పెరిఫెరల్ కాజెస్తోనే మనకు చాలా మంది వస్తుంటారు. అంటే చెవులో ఇంబ్యాలెన్స్ రావడం అనేది, రక్త సరఫరా అనేది మన వెస్టిబ్యూల్ దీనిలకు తగ్గడం వల్ల, అంటే లోపల ఇన్నర్ ఇయర్లో ఉండే దానిలో రక్త సరఫరా దీనిలో ఇంబ్యాలెన్స్ తగ్గడం వల్ల దానిలో మనకి ఇంబ్యాలెన్స్ అనేది చాలా వరకు మందికి వస్తూ ఉంటుంది.
చేంజెస్ వచ్చినప్పుడు యూజువల్గా ఈ వర్టిగో అనేది, పెరిఫెరల్ వర్టిగో వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో దాన్ని మనము చిన్న ట్యాబ్లెట్స్ ఇచ్చి, కొన్ని లోపల వెన్నుపూస వల్ల, వెన్నుపూసలో నొప్పి, వెన్నుపూసలో ప్రెషర్ ఎక్కువ ఉన్నప్పుడు కూడా ఇలాంటి వర్టిగో లాగా వస్తుంది. అంటే లేచినప్పుడు తిరగ కళ్ళు తిరగడం ఇలాంటివి ఉండే అవకాశం ఉంది. ఇలాంటివి ఎట్లా ఐడెంటిఫై చేస్తామంటే, యూజువల్గా పెరిఫెరల్ అంటే అంటే బ్రెయిన్ కాకుండా ఇంకా మిగతా కిందటివన్నిటికి సెంట్రల్.
అంత ఓపిక అంటే బేసిక్గా ట్రైనింగ్ ఎక్కడంటే న్యూరో సర్జరీలో మానస్ పాలేకర్ అని నంబర్ వన్ స్టార్ అనమాట. ఆయన హైదరాబాద్ టీమ్స్లో చేస్తారు. ఆయన దగ్గర పనిచేసేది ఐదేళ్ళ నుంచి. ఆయన శిష్యరేఖలో అలాగే ఉంటుంది. ఒక్కొక్కరు అందరూ విఐపీస్ వస్తారు. సో వీళ్ళే చేసుకుంటారు, వీళ్ళే డ్రెస్సింగ్ చేసుకుంటారు. ఆయన మేమేమో నర్సెస్ మీద వీళ్ళ మీద ఆధారపడతాం. అసలు మనోడైతే అసలు కేసు ఆయనే ముట్టుకుంటాడు. దానికోసం ఆయన సార్ హెడ్ ఇంజరీ వచ్చేస్తుంది, మా సిస్టరే అంబులెన్స్లో ఎక్కించామన్నారు. ఓకే అన్నాను. నేను ఆయనకి ఫోన్ చేశాను, పది బాబు వచ్చారు. నేను రెండు గంటలు టాయిలెట్ చేశాను, సడన్గా గుర్తుకొచ్చింది, ఏమైంది కేసు నాకు ఏం చెప్పలేదు ఏంటంటే ఈయన అలాగే కూర్చున్నాడు, ఇంకా పేషెంట్ రాలేదు, అక్కడ కూర్చున్నాడు ఆయన. మన వాళ్ళు కూడా కొన్ని ఏంటంటే రాకపోతే రావట్లేదు చెప్పడానికి మొహమాట పడకూడదు. మనం ఓ రూపాయలు సంపాదించుకున్నాం, బాగున్నాం. అయితే సర్వీసు ఇప్పుడు చేయట్లేదు కాదు, న్యూరో సర్జరీ అనే డిపార్ట్మెంట్లో చాలా తక్కువ చోట్ల మనకి వైద్య సేవల్లో కానీ స్కీముల్లో కానీ జరుగుతున్నాయి. కిమ్స్ ఇలాంటి అన్ని చోట్ల తప్ప ఈ ఆరోగ్యశ్రీ స్కీమ్లో ఎవరు చేయలేరు. పదిహేను లక్షలు ఇరవై లక్షలు పెట్టలేక జనరల్ హాస్పిటల్కి వెళ్ళి ఇబ్బంది పడటం జరిగింది. అందువల్ల మేము న్యూరో సర్జరీ సార్, న్యూరాలజీ కాదు న్యూరో సర్జరీ అంటే మెదడుకి యాక్షన్, ఇప్పుడు బ్రెయిన్ సర్జరీ కానీ అలాగే వెన్నుపూస సర్జరీ కానీ అవి ఏమున్నా కూడా అది ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, వాళ్ళ ప్యాకేజ్ ఎలాగనే ఉన్నాయి, మేము మాత్రం కంప్లీట్గా భగవంతుడి దగ్గర సర్వీస్ ఓరియంటెడ్ చేయాలని ఇంచుమించు ఓ ఎనిమిది తొమ్మిది వెంటనే కానీ ఏమి ఏ రోజు ఆశించలేదు ఎవరి నుంచి కానీ, ఏమైనా సిమెంట్ రూట్ అలాంటి సేవలు తీసుకున్నాం కానీ కానీ వద్దాం కానీ. సో అలాంటి సర్వీసెస్ కూడా మీరు దయచేసి మాకు అవకాశం ఇచ్చి తెలుసుకున్నాం. ముందరగానే తెలుసుకున్నాం ఈసీజీ అని పడుతుంది కంపల్సరీ. అలాంటివి మనం కావాలంటే వారం రోజుల ముందు తెలిసి హాస్పిటల్ అడ్మిట్ చేసుకుని.
మన హాస్పిటల్లో వైద్య సేవ స్కీమ్లో మనం నార్మల్ డెలివరీస్ కానీ సిజేరియన్స్ కానీ చేయబడుతున్నాయి. ప్లస్ ఓవేరియన్ సిస్ట్ ఇవన్నీ కూడా ఏవైతే వైద్య సేవ సేవ స్కీమ్లో కవర్ అవుతున్నాయో అవన్నీ చేస్తున్నామండి మనము. ఇవే కాకుండా మనం లాస్ట్ ఇయర్ అరుణ కపుల్స్ క్లినిక్ అని స్టార్ట్ చేసాము. దాంట్లో దగ్గితే తుమ్మితే యూరిన్ పడిపోవడము, plus urinary vaginal discharges, plus vaginal infections రిపీటెడ్గా రావడము, అవన్నీ కూడా మనం అత్యాధునిక పరికరాలతోని ట్రీట్ చేయడం జరుగుతుంది. ప్లస్ ఇప్పుడు ఈ మధ్యన కొత్తగా పేషెంట్స్ అందరూ కూడా ఆ, గర్భసంచి క్యాన్సర్స్ గురించి రాకుండా వచ్చే వ్యాక్సిన్స్ గురించి కూడా అడుగుతున్నారు. అవన్నీ కూడా మనం ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ లోపల ఉన్న స్త్రీలకైతే మూడు డోసులు ఇవ్వబడుతుంది అనమాట. సో ఇవన్నీ కూడా మన హాస్పిటల్లో ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైనా పేషెంట్స్ మిమ్మల్ని అడిగితే అవన్నీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి మీరు ఆ సర్వీస్ని కూడా సద్వినియోగం చేసుకోవచ్చు.